హాయ్ ఫ్రెండ్స్, వేరే వాళ్ళు చేసే బిజినెస్నే నేను మీకు చూపిస్తున్నాను. నేనేం సొంతంగా చెప్పట్లేదు. వాళ్ళు ఎలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారో మీరు కూడా అది ఫాలో అయిపోవడమే మీ ప్రాంతంలో. చూడండి, ఇది ఏంటి అంటే వీళ్ళు green tea, herbal tea, normal tea అవి అమ్ముతున్నారు. అంటే ఆ బ్రాండింగ్ చేసి వాళ్ళ ఓన్ బ్రాండ్ మీద అవి అమ్ముతున్నారన్నమాట. ఓకేనా? టీ పొడి ఉంటుంది కదా, అవి అన్నమాట. చూడండి, వీళ్ళు ఎంత చెప్తున్నారు. యాక్చువల్లీ 250 గ్రాములు 149 రూపాయలు, అంటే 150 రూపాయలు లెక్కేసుకుందాం. అంటే ఒక కిలో, అరకిలో ఎంత? 300. కిలో ఎంత? 600. ఓకేనా? అంటే ఒక కిలో 600కి వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఇది వీళ్ళకి ఎంత దొరుకుతుంది? యాక్చువల్లీ గ్రీన్ టీ ఇంగ్రీడియంట్స్, ఈ హెర్బల్ ఇవైతే 100 నుంచి 150 రూపాయలకే కిలో దొరుకుతుంది. పెద్ద మొత్తంలో తీసుకునేటప్పుడు మనకి సప్లై ఇస్తున్నారు, 50 కిలోలు, 100 కిలోలు అలా. నెక్స్ట్ మీకు టీ పొడి అంటే మాత్రం అది రకరకాల క్వాలిటీ ఉంటుంది. అది వీళ్ళు ఇచ్చే రేంజ్ ఒక 200 రేంజ్ అనుకుందాం, ఓకేనా? లేకపోతే 250 ఆ రేంజ్లో ఉంటుంది కిలో. కానీ వీళ్ళు బ్రాండింగ్ చేసేటప్పుడు 600కి అమ్ముతున్నారు. ఎంత ప్రాఫిట్ చూడండి. 100 రూపాయలు కొనడం ఏంది, 500 అదనంగా లాభం. అంటే దీంట్లో రిటైలర్ మార్జిన్, హోల్సేలర్ మార్జిన్ కూడా తీయాల్సి ఉంటుంది. ఎలా లెక్కేసుకున్నా కిలోకి 100 రూపాయలు వాళ్ళకి లెక్కేసుకున్నా కూడా ఒక రోజుకి 300 కిలోలు సేల్ చేస్తే ఎంత? 30,000 రూపాయలు. అంటే స్టాఫ్ ఉంటారు, ఎక్కువ మంది స్టాఫ్ కూడా ఉంటారు. 30,000 అంటే నెలకి సుమారు 10 లక్షలు, 9-10 లక్షలు వస్తుంది ఆదాయం. అంటే దానికి తగ్గట్టు స్టాఫ్ శాలరీలు ఇవన్నీ చాలా ఉంటాయి. ఇవన్నీ పోను వాళ్ళకి మిగిలేది అనుకుంటే 10 లక్షలు కానీ జరిగిందంటే వాళ్ళకి ఈజీగా 2 నుంచి 3 లక్షల లాభం అయితే ఉంటుందన్నమాట. కనుక ఇది కంటిన్యూగా ఉంటుంది. ఈ టీ పొడి అనేది కంటిన్యూగా అయిపోతూ ఉంటుంది, కంటిన్యూగా యూజ్ చేస్తూ ఉంటారు. సో నేను మీకు చెప్పేది ఒకటేనండి, ఏంటి అంటే మీరు కూడా బ్రాండింగ్, ఫుడ్ లైసెన్స్, GST తీసుకొని బ్రాండింగ్ చేయొచ్చు. మీకు కావాల్సింది మెయిన్ ఈ కవర్లు, అంటే ప్యాకింగ్ బాక్స్ టైప్లో ఉంది చూడండి అవి. ఇది ఒక పెద్ద పరిశ్రమ అండి. ఇప్పుడు చాలా కంపెనీలు వచ్చేసాయి. అది ఏంటి అంటే మీరు సోషల్ మీడియా ఫాలో అవుతున్నారో లేదో, ఏం చేస్తాయంటే మీరు ఏదైనా తయారు చేస్తున్నారంటే దానికి బ్రాండింగ్ చేయడానికి కావాల్సింది మొత్తం వాళ్ళు ఏర్పాట్లు చేస్తారనమాట. 2-3 రకాల, అంటే చాలా రకాల వెరైటీ మనకి చూపిస్తారు. ఇప్పుడు ఈ బాక్స్ ఉంది కదా, 3 రూపాయల నుంచి 30 రూపాయల వరకు ఉందన్నమాట బాక్స్, అన్ని రేట్లలోనూ ఉంది. సో క్వాలిటీ అనేది మనం ఇచ్చే రేట్ని బట్టి ఉంటుందన్నమాట, ధరని బట్టి. మీరు మీ బ్రాండింగ్ సంబంధించిన డిజైన్ వాళ్ళకి ఇచ్చేస్తే చాలు. అంటే మీ బ్రాండ్ నేమ్, ఆ లోగో, ఆ GST, ఆ FSSAI, ఇవి దాంట్లో ఉండాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ మెన్షన్ చేస్తాం కదా అవి. సో అవి వాళ్ళకి ఇచ్చేసామంటే చాలన్నమాట. వాళ్ళు మీకు ఈ విధంగా బాక్స్ రెడీ చేసి ఇచ్చేస్తారు. ఫస్ట్ మోడల్ చెప్తారు, ఒక 3-4 మోడల్ చూపిస్తారు. మీకు ఏది నచ్చితే ఆ విధంగా వాళ్ళు రెడీ చేసి ఇచ్చేస్తారు. కాకపోతే మినిమం 500 పీసులు, 1000 పీసులు, 2000 పీసులు అలా ఆర్డర్ పెట్టాల్సి ఉంటుంది. వాళ్ళు ఎక్కడ దొరుకుతారు? యూట్యూబ్లోనే ఉన్నారండి. మీరు branding covers, branding pouches, branding box suppliers అని మీరు టైప్ చేయండి. జస్ట్ మనం ఇటువంటి బాక్స్ తీసుకోవడం వాళ్ళ దగ్గర నుంచి మన ఓన్ బ్రాండ్ మీద మీరు లోపల కవర్లో ప్యాక్ చేసేయడం, అంటే హెర్బల్ కావచ్చు, గ్రీన్ టీ లీవ్స్, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కావచ్చు, టీ పొడి కావచ్చు, ఆ కవర్లో ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి ఆ కవర్ని ఈ బాక్స్లో వేసేయాలి. బాక్స్లో వేసి జస్ట్ అతికిచ్చేయడమే అనమాట. ఫోల్డ్ చేసి వన్ సైడ్ ఓపెన్లో ఉంటుంది, ఫోల్డ్ చేసి అతికిచ్చేయడం అంతే. మంచి బిజినెస్, ఖచ్చితంగా ట్రై చేయండి, సక్సెస్ అవుతారు.